సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక సంచలనమైన ప్రకటన అనే చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర భౌతిక రూపురేఖలు మారేటటువంటి ప్రకటన అనే చెప్పుకోవచ్చు. సో గతంలో మనందరూ తెలుసు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత జిల్లాల ఏర్పాటు జరిగింది. చాలా వరకు కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి ఆకాంక్ష ఉన్నటువంటి జిల్లాల ఏర్పాటుతో పాటు అసలు కోరుకోని జిల్లాలు, మాకు జిల్లా అవుతుందా అని ఊహించని కూడా జిల్లాలు కొన్ని జిల్లాలుగా ఏర్పడ్డాయి. మరి దాని వెనకాల పెద్ద తతంగా నడిచింది. సో దానికి సంబంధించిన అంశం ఏది, త్వరలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేస్తామని చెప్పేసి అయితే రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి ponguleti srinivas reddy అయితే ఆ ప్రకటించిండు. మండలాలు, రెవెన్యూ డివిజన్లు సైతం కూడా పునర్వ్యవస్థీకరిస్తామన్నారు. సో మీ అందరికీ తెలుసు, కేసీఆర్ బాబు ఇక తెలంగాణ రాష్ట్రం ఎట్లా ఏర్పడదు కదా, మనకి ఇట్లా ఏర్పాటు చేసే అలవాటే కదా అని చెప్పేసి రాష్ట్రంలో జిల్లాలను ఎట్లా ఏర్పాటు చేసిండు. సో ఏర్పాటు చేయొద్దు, అభివృద్ధిని దగ్గర చేయొద్దని కాదు, పవర్ అనేది డిస్ట్రిబ్యూట్ కావాలి, ఆ ఇది వికేంద్రీకరణ జరగాలి, అందరూ మనం యాక్సెప్ట్ చేస్తాం. అయితే అది ఎంతవరకు మనం ఎఫర్ట్ చేసే పరిస్థితి దాకా. సో విచ్చలవిడిగా వాళ్ళ యొక్క సౌలభ్యం కోసం వాళ్ళకి ఎట్లాగా ఎట్లా వీలైతే అట్లా మార్చుకుంటా వేరు. ఇది దానికే ఉద్దేశం. జిల్లాలు తెలంగాణలో జిల్లాల సంఖ్య తగ్గబోతుందా, లేకపోతే ఇప్పుడు ప్రజలు ఒప్పుకుంటారా మరి ఆ జిల్లాల పేర్లు మారుస్తాం, లేకపోతే మీ జిల్లాను తీసేస్తామంటే ఒప్పుకుంటారా, లేదా ఆ జిల్లాలలో కలిసినట్టు అశాస్త్రీయంగా కొన్ని ఊర్లను అవి ఉండు ఒక మండలంలో ఉంటాయి, ఒక నియోజకవర్గంలో ఉంటాయి, ఇంకో జిల్లాలు ఉంటాయి. సిపి ఒక పరిధిలో వస్తుంది, ఆ వైద్యానికి సంబంధించిన ఇంకో పరిధిలో పోవాలి, నీళ్ళది ఇంకో వాట, ఇట్లా ఇష్టారీతిన పంచుకురు. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మంత్రి మంత్రివర్గంలో చర్చించి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల పునర్వ్యవస్థీకరణ ప్రక్రియ చేపడతామని మంత్రి ponguleti srinivas reddy తెలిపారు. దీనిపై ప్రత్యేకంగా నివేదిక తెప్పించుకుని అసెంబ్లీలో చర్చించి అందరి ఆమోదంతోనే పునర్వ్యవస్థీకరణ చేస్తామని స్పష్టం చేశారు. ఇవాళ శాసనసభలో ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు రామ్ రామ్మోహన్ రెడ్డి, వీరేశం, పాల్వాయి హరీష్ తదితరులు లేవనెత్తిన ప్రశ్నలకు మంత్రి సమాధానం ఇచ్చిండు. ఇక్కడ మీరు ఒక్కసారి బాగా గమనిస్తే కేసీఆర్ బాబు ఆ కార్ల నంబర్ ఎంత మీ అందరు తెలుసా? కేసీఆర్ కేసీఆర్ ఇగో మీకు కనిపిస్తుంది ఇమేజ్, ఇగో six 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 K C R number six. మళ్ళా వాళ్ళు లాస్ట్ టైం మళ్ళీ ఇప్పుడు దాదాపుగా పదహారు పదిహేడు అసెంబ్లీ మన పార్లమెంట్ స్థానాలు ఉంటే వాళ్ళు ఎన్ని కావాలి? సారు కారు పదహారు, దాంట్లో కూడా ఆరు వచ్చే విధంగా. అంటే వాళ్ళ ఒక సెంటిమెంట్ని గుడ్డిగా వాళ్ళు కొన్ని నమ్మి అది తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద రుద్దినటువంటి పరిస్థితి. నేను గీ ముచ్చట గదానికి గిదానికి ఏం సంబంధం అంటే చెప్తా. ఈ కార్ నంబర్ ఆరు, కేసీఆర్ బాబు లక్కీ నంబర్ ఆరు అని మీ అందరికి తెలుసు కదా. ఆ ఆరు వచ్చే విధంగా, సో వెహికల్ ట్రాన్స్పోర్ట్ అని లెక్క ఆరు వచ్చే విధంగా ఎన్ని తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తానికి ముప్పై మూడు జిల్లాలుగా మార్చారు. ఎన్ని జిల్లాలు మార్చారు? తెలంగాణ రాష్ట్రాన్ని ముప్పై మూడు జిల్లాలుగా ఇష్టం వచ్చినట్టుగా విడగొట్టిగో గత పాలకులు ఇష్టారాజ్యంగా. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత పాలకుల హయాంలో రాష్ట్రంలో మండలాలు, రెవెన్యూ డివిజన్లను, జిల్లాలను ఏర్పాటు అశాస్త్రీయంగా జరిగిందని పేర్కొన్నాడు.
కేసీఆర్ బాబు ఎన్ని జిల్లాలు చేసిండు? ముప్పై మూడు. సో నీ కార్ నంబరు కార్ నంబరు ఆరు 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 ఆరు. ఎంపీ ఎన్నికలలో కేసీఆర్ పదహారు, జిల్లాలన్నీ ముప్పై మూడు. ముప్పై మూడు ఏం చేసిండు? Three plus three equal to six అన్నట్టు. ఇది వీళ్ళ రాజకీయం. గిట్లా తెలంగాణ రాష్ట్రాన్ని ఇట్లా చిన్న పోరాన్ని ఆడుకున్నట్టు పొక్కిలి పొక్కిలి చేసి ప్రాజెక్టుల పేరుతోటి ఏడబడతాడ ఇసుకల పిల్లలు ఆడుకుంటే గూళ్ళు కట్టినట్టు, మళ్ళీ ఉచ్చగొట్టి ఈడద్దాన్ని ఈడగట్టినట్టు రాష్ట్రం మొత్తం ఇసుక గూళ్ళ లెక్క ఎక్కడెక్కడ తవ్వేసి ప్రాజెక్టుల పేరుతోటి అట్లా భూతల్లిని ఆగమాగం చేస్తారు. ఇటు భౌగోళికంగా కూడా అన్ని మార్చి ఒక ఇప్పుడు చేర్యాల తీసుకుంటే చేర్యాల కొన్ని ఊర్లేమో ఇది జిల్లానేమో సిద్దిపేట ఉంటుంది, నియోజకవర్గం ఏమో జనగాం అనుకుంటా, జనగాం నియోజకవర్గం ఉంటుంది. కొన్ని సిపి ఏసీపీ స్థాయిదేమో కమిషనరేట్ పరిధిలో ఉంటే ఏసీపీ ఏమో ఇక్కడ ఇక్కడ సిద్దిపేట సైడ్ నుంచి రావాలి. ఇలా కొన్ని ఊర్లేమో ఇంకో జిల్లాలు ఉంటాయి. హుస్నాబాద్ ఏమో హుస్నాబాద్ కూడా గట్లే ఉంటుంది, సిద్దిపేట జిల్లా కలిపారు వాళ్ళంతా. ఇప్పుడు మమ్మల్ని కరీంనగర్లో ఉంచుర్రి, మా కరీంనగర్లో కలుపురు అని చెప్పేసి కొంతమంది హుస్నాబాద్ కూడా నిలబెడుతున్నట్టు పరిస్థితి. ఇట్లా ప్రజల ఆకాంక్షను లెక్కలోకి తీసుకోకుండా, ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా ఇష్టారీతిన జిల్లాల ఏర్పాటు అనేది చేశారు కేసీఆర్ హయాంలో. కొన్ని ప్రజల ఆకాంక్ష లేదని కూడా పూర్తిగా అంటే ఇప్పుడు సిద్దిపేట లాంటి జిల్లా ఏర్పాటు అనేది చాలా సంవత్సరాల నుంచి డిమాండ్ ఉంది. నిజంగానే సిద్దిపేటకు జిల్లా జిల్లాకు పోవాలంటే ఆడ సంగారెడ్డి చాలా నూరు నూట యాభై కిలోమీటర్లు పోవాలి. రవాణా సౌకర్యం కూడా సక్కగా లేనటువంటి పరిస్థితుల్లో ఆమూలకు జిల్లా కేంద్రం కాబట్టి అట్లాంటి ఊర్లకు కొన్ని సిద్దిపేట లాంటి పట్టణాలు జిల్లా కేంద్రాలుగా చేసినా దాంట్లో తప్పులేదు. ముక్కలు ముక్కలుగా కొన్ని అయితే అనవసరంగా అవసరం లేని ఊర్లను కూడా జిల్లాలుగా మార్చేసి రెవెన్యూ డివిజన్ ఓ దిక్కుంటుంది, దాని కమిషనరేట్ పరిధి ఓ దిక్కుంటుంది, నియోజకవర్గం ఓ దాంట్లో ఉంటుంది, ఎవరు ఏడు ఓని అర్థం కాని పరిస్థితి. సో ఇట్లా ఇట్లా అశాస్త్రీయంగా ఆ డివిజన్ రెవెన్యూ డివిజన్లను కానీ జిల్లాల కానీ ఇష్టం వచ్చినట్టుగా ఏర్పాటు చేసి అప్పుడు కాలం వెళ్ళదీసిరు. వాళ్ళ సెన్ మళ్ళా ఈ ముప్పై మూడు జిల్లాలు ఎత్తే ఇక ఈ ఇద్దరు ముప్పై ఏళ్ళు ఉంటా అనుకోండో, యాభై ఏళ్ళు ఉంటా, మూడు వందల ఏళ్ళు ఉంటా అనుకోండో పరిపాలనలో. ఈ లక్కీ నంబర్ వచ్చే విధంగా జిల్లాలను ఏర్పాటు చేస్తే జీవితకాలం ముఖ్యమంత్రిగా ఉంటానని ఆశపడ్డట్టుండు బాపు. పదేళ్ళకే ఆయన ప్రజలు లాగి ఒకటిచ్చి పెట్టి కింద కూసబెట్టారు. ఇప్పుడు ఇది పరిస్థితి. సో నాలుగు మండలాలు నాలుగు జిల్లాల్లో ఉండే దుస్థితి ఏర్పడిందన్నారు. అదేవిధంగా తమను పోడిన వారి కోసం ఒక విధంగా, మిగతా వారి కోసం మరొక విధంగా తమ అదృష్ట సంఖ్యను ఊహించుకొని అశాస్త్రీయంగా జిల్లాల విభజన చేశారని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో కొత్త మండలాలు డివిజన్ల ఆవశ్యకతను కూడా గుర్తించామని ఈ మంత్రి చెప్పారు. సో కొన్ని డివిజన్ల ఏర్పాటు కూడా రెవెన్యూ డివిజన్లు కూడా ఏర్పడితే ఏర్పడవచ్చు. సో తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల మరియు రెవెన్యూ డివిజన్ల పునర్వ్యవస్థీకరణ అయితే జరగబోతుంది, జరగాలి కూడా. సో ఏం జరుగుతుంది అనేది అయితే ఎదురు చూద్దాం.